కర్నూలు కలెక్టరేట్ కార్యాలయంలోని సమాచార భవన్ నందు ఆల్ వర్కింగ్ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జర్నలిస్టులకు టోపీలు పంపిణీ చేసిన అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు బి ఆనంద్ కుమార్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జర్నలిస్టులు ఎండ అనక వాన అనక news కవరేజ్ నిమిత్తం ఆరోగ్యాన్ని లెక్కలేకుండా చేయకుండా news కవరేజ్ నిమిత్తం జర్నలిస్టులు వెళ్తున్నారని, ఈ వేసవి కాలంలో ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉండటం వల్ల జర్నలిస్టులు వడదెబ్బ తగలకుండా ఉండాలనే ఆలోచనలతో మా ఆల్ వర్కింగ్ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో టోఫీలు పంపిణీ చేయడం జరిగిందని అన్నారు. కర్నూలు జిల్లాలోనే కాకుండా మిగతా నియోజకవర్గాల్లో కూడా పంపిణీ చేస్తామని ఆయన అన్నారు. అనంతరం సీనియర్ జర్నలిస్టులు మీసాల రామస్వామి మాట్లాడుతూ ఈ వేసవి కాలంలో journalist all working journalist association ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు బి ఆనంద్ కుమార్ జర్నలిస్టులకు టోపీలు పంపిణీ చేయడం చాలా శుభ పరిణామమని అన్నారు. ఈ సందర్భంగా అసోసియేషన్ వారికి శుభాకాంక్షలు తెలియజేశారు.
లో కర్నూలు కలెక్టర్ సమాచార భవన్ నందు జర్నలిస్టులకు టోపీలు పంపిణీ చేయడం జరిగింది. విషయం ఏమంటే, జర్నలిస్టులు ఎండనక వాననక తిరుగుతుంటారు. ఇప్పుడు ఎండాకాలం కనుక వడదెబ్బ తగలకుండా, వడదెబ్బకు ఎలాంటి ఏ ఒక్క జర్నలిస్టు గురి కాకూడదనే ఉద్దేశంతో ఈ ఆల్ వర్కింగ్ జర్నలిస్ట్ అసోసియేషన్లో ఈరోజు టోపీలు పంపిణీ చేయడం జరిగింది. ఓన్లీ కర్నూలే కాకుండా మిగతా ఏరియాలో కూడా త్వరలోనే క్యాబ్లు, టోపీలు పంపించేస్తానని తెలియజేస్తున్నాము. నా పేరు B Anand Kumar, all working journalist association జిల్లా ప్రెసిడెంట్, కర్నూలు.
ఈరోజు ఎండలు భారతదేశంలోనే అత్యధికంగా కర్నూలు జిల్లాలో ఉష్ణోగ్రత నమోదు కావడం అనేది చాలా ఆందోళన కలిగిస్తుంది. అయితే జర్నలిస్టులు ఎండలే కాదు, ఏ అపాయం వచ్చినా కూడా వాళ్ళ విధుల నిమిత్తం వెళ్ళిపోతుంటారు. అయితే ఈరోజు ఆల్ జర్నలిస్ట్ వర్కింగ్ యూనియన్ వాళ్ళు ఈరోజు మనకు టోపీలు వేయడం అనేది సంతోషిస్తున్నాము. కనుక జర్నలిస్టులు వాళ్ళు నీడపాటున ఉంటూ విధులు నిర్వహించాలని చెప్పేసి, వడదెబ్బకు గురి కాకుండా ఉండాలని చెప్పేసి కోరుతున్నాము. అలాగే రాష్ట్ర ప్రభుత్వం చలువ పందిర్లు వేయాలని చెప్పేసి, బిల్ గంట వాటర్ బిల్ గంటలు మోగించాలని చెప్పేసి, ఇలా అనేక రకాలుగా జర్నలిస్టుల పట్ల కూడా ఆరోగ్య సమస్యల పట్ల చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము విన్నవిస్తున్నాము. ఆల్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్కి మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము.